నెక్స్ట్ ప్యూర్ విస్కాస్లో మరో డిజైన్. ప్రతిదీ సింగిల్ పీస్ అండి. సింగిల్ పీస్లో అమ్మడం చాలా కష్టం, బట్ నాకు నచ్చేసాయి, ఓపిక చేసుకొని అన్న అమ్ముదాం అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. సో డిజైనర్ పీసెస్ కదా, డిజైనర్ పీసెస్ అని చెప్పి ఎక్కువ ఎక్కువ మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టేసి సేల్ చేస్తున్నారు. సో నాకు ఇంకా అట్లాంటి ఐటమ్ కూడా ఇవ్వాలనిపించింది, రెగ్యులర్ ఐటమ్ కాకుండా. ఎంత బాగుంది చూడండి. సో బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. వావ్, సూపర్గా ఉంది కదా, బెస్ట్ కలెక్షన్, ఎంత బాగుంది. ప్యూర్ విస్కాస్లో ప్రతి colour combination the best colour combination అండి. ప్యూర్ విస్కాస్ అండి. ఎంత వర్క్ జరుగుంటుంది ఇదంతా. ఇంకా అన్ని పేజెస్లో సెర్చింగ్ స్టార్ట్ అయింది, ఎక్కడ దొరికాయి అని. తిరిగితే దొరికాయి. చాలా మంచి కలెక్షన్ అండి. ఎంత కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్, కొత్త కొత్త డిజైన్. ఇదంతా వేసేటప్పుడు లైవ్లో చూస్తాం కదా, ఖచ్చితంగా నేను లైవ్కి వెళ్తా, లైవ్లో చూస్తా. ప్రతిసారి వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటా, ఏమో ఇంకా నేను చెయ్యను, అంత టైం ఉండదు మనకి, షాప్ టైం అయితే ఉండదు. ఇంకా కాన్సన్ట్రేషన్ అంతా శారీస్ మీద, వర్క్ మీద, దాని మీద ఉండిపోతుంది. అందుకోసం ఎక్కువ వీడియోస్ కూడా నేను పెట్టలేను. అసలు ఎవ్రీ వీక్ టూ డేస్ అసలు ఇక్కడ ఉండనే ఉండను అనమాట. Every week two three days videos తీయడం, వెళ్ళిపోవడం కలెక్షన్కి. ప్రతిదీ టూ గుడ్ అయితే కష్టం. ఎంత మంచి కాంబినేషన్స్ చూడండి. ప్యూర్ విస్కాస్ అండి, హెవీ క్వాలిటీలో. ఒకప్పుడు టూ థౌజండ్ ప్లస్ అమ్మినటువంటి శారీస్ ఈరోజు స్పెషల్ కలెక్షన్గా మేము ముందుకు వచ్చింది. రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది ఒకప్పుడు, ఈ డిజైన్స్ రాలేదు. వాటిలో మన లెహెంగాస్ అని అవి ఇవి చాలా చేసాం, ఈ డిజైన్స్ అయితే రాలేదు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది, బట్ చాలా కాస్ట్లీగా వచ్చింది అప్పుడు. సో ఇప్పుడు మనం డైరెక్ట్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం వల్ల మనకి రీజనబుల్లో వచ్చింది. ఎంత బాగుంది కదా, మంచి కాంబినేషన్స్, కొత్త కొత్తగా ఉన్నాయి కదా శారీస్ అన్నీ, కొత్త కొత్తగా కొత్త కొత్త డిజైన్స్ అండి. సో ఈ ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే అద్దరిపోతుంది.